సంక్రాంతి పండక్కి ముగ్గులు.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా.
ఇప్పుడు వేసేటి దేవుని పాదాలు. ఇంటి ముందు ఆకిట్లా ముగ్గుతోని దేవుని పాదాలు వేస్తే మంచి జరుగుతుందంట. తెలివని వాళ్ళ కోసము ఎట్లేయాలనేది చూపిస్తున్న వివరంగా. సంక్రాంతి పండగ వచ్చిందంటేనే ముగ్గులు. ఈ సీజన్లో ఎవరైనా మంచిగా వేస్తారు కదా. ఐతారం మొత్తం వీడియో ఇది. పొద్దుగల్లొంటలా ఏం వంట వండినా అని ఇంకా పెండ్లి గాజులు ఎక్కడ ఉంటాయో కూడా చెప్తా. వీడియోలో పోయే ముందు ప్రతి ఒక్కరు లైక్ ఇయ్యండ్రి. లైక్ ఇచ్చురైతే జర యాది మరవకుండ్రి. అన్నట్టు ముగ్గులు నేనేసినాయి కావు, పక్కింటి ఆంటీ వాళ్ళు వేసిర్రు. మొత్తం చూపిస్తా ఎట్లేసిర్రు అనేది. నేనైతే ఇన్ని గనం ఒకటే నాడు వేయలేను, వేస్తానికి కూడా చాలా టైం పడుతుంది కదా. ఒకటేసేలోపే మా ఆయన అయ్యిందా అని ఎన్నోసార్లు అంటాడు. అఖిల్ మొత్తం వేసి కూడా కూర్చుంటే పొద్దుగల ఉంటున్నాడు కూడా కష్టమే. ఈ పని కూడా నిదానంగానే వేస్తా, గబగబా అన్నట్టు ఏం చెయ్య. ఎప్పుడు వేసినా కూడా ఒకటి రెండు అంతే. ఈ ఆంటీ వాళ్ళు ముగ్గులల్లా జాజు రంగులు నింపిర్రు. ఇంటి ముందు బార్డర్ కూడా జాజు రుద్ది ముగ్గులేసిర్రు. నాకైతే ఎంతసేపు పట్టేదో కూడా తెలియదు, అట్లున్నాయి. మీరు కూడా ఎంతమంది ఇష్టంగా వేస్తారో కామెంట్లో చెప్పుండ్రి. మంచిగుంటేనే కదా ఇంటికి కళ బాగుంటది. పొద్దుగాల ఏమొండినంటే చామగడ్డ మటను. పెండ్లి గాజులతో పాటు ఏమేం కొన్నామనేది కూడా చూపిస్తా.
గాజులు బాగుంటాయి.
వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కొనాలనుకునేటోళ్ళకు కూడా జర పైసలు అగ్గనే పడతాయి ఈడ. పావు కిలో మటన్, పావు కిలో చామగడ్డ. మటన్ ఉప్పేసి కడిగి పులుసు జల్లట్లు వేసిన నీళ్లు గారిపోతాయని. ఇట్లా వేస్తే కౌసు వాసన రాదు. పావు కిలో మటన్ కి రెండు వందలు. ఇంట్లోకి చామగడ్డ, ఉల్లిగడ్డ, టమాటాలు కోసి పెట్టిన. కుక్కర్లోనే వండుతున్నా, జల్దీ నుడుకుతుందని. పొయ్యి ముట్టించి కుక్కర్ పెట్టి గరమైనాక పావు నూనె పోస్తున్నా. పోసిన నూనె గరమైనాక సాజీరా, ఇలాచి, లవంగా, పట్టా వేస్తున్నా. ఇలాచీలను పలగొట్టేయాలి, మంచిగుంటది. తర్వాత ఉల్లిగడ్డలు వేస్తున్నా. మటన్ కొందామంటే ధరలు మంట మండుతున్నాయి కదా, ఎక్కువ కొనటట్లేదని పావు కిలోనే తెచ్చుకున్నాం. అది ఎవరికి కూడా సరిపోదు కదా, అందుకే ఇట్లా వేస్తున్నా శామగడ్డ వేసి. ఇదేమో పది రూపాయల ధర. దీనికి దానికి చాలా ఫరక్ కదా పైసలు. పెద్దవాళ్ళు అంటారు కదా, ఉపాయం ఉన్నాడు ఉపాసం ఉండడని. వంట వండేటప్పుడు కూడా ఆలోచనతో చేయాలి కదా. మళ్ళా ఇంట్లో ఉండేటోళ్ళకి కూడా అందరికి సరిపోవాలి కదా, ఒక్కరు తక్కువ పడ్డా కూడా కష్టమే. ఉల్లిగడ్డలు గోలినాకనే చామగడ్డ పచ్చలేస్తా, అవి గోలినాకనే మటన్ వేస్తా. నూనెలో గోలితేనే రుచి బాగుంటాయని మీకు కూడా తెలుసు కదా. ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఇక్కడ కారం అయితే ఎర్రగా ఉండాలి, కూర కూడా ఎర్రగా కనిపిస్తుంది అన్నట్టు. తునకల కూరలు ఏ వండినా కూడా పాత కారం వేయొద్దు, మంచిగా ఉండదు చూస్తానికి. ఉప్పు కారం వేసిన జరిసేపటికే కొబ్బరి పొడి వేస్తా. దీన్ని కూడా నేను ఇంట్లోనే మిక్సీ పట్టుకుంటా. పొడిని దుకాణంలో కొనుక్కరాను, రుచి బాగుండదని. వేసినాయన్ని గోలినాయని కొత్తిమీర కూడా వేస్తున్నా. అంటుగానికి ఉడుకు నీళ్ళే పోసిన, రెండు మూడు సార్లు చల్ల నీళ్లు పోసి వండినా మంచిగా అనిపించలేదు, అందుకే చెప్తున్నా. మూత పెడుతున్నా, దాని పని అదే వేస్తుందని ఉడుకుడు. ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుతా. మంటను కూడా మోతాదు పెట్టాలే. కుక్కర్ వంగింది కదా, నేను ఏం చేస్తానే చెప్తా. పొయ్యి మీద కూర వంగంగానే వెంటనే కడిగేస్తా. గిట్లా కడగకుండా వదిలేసినా కూడా ఎండిపోతుంది కదా, మళ్ళా మనమే చేసుకోవాలి ఆ పని కూడా. నీళ్లు పోసి ఆ జాగల జరసేపు నానబెడతా. పాత టీషర్ట్లతో దుడిస్తే ఎసుంటి మరకలైనా పోతాయి గిట్లా. ఇది తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా, తెలిసిన వాళ్ళ కోసం అయితే అస్సలు కాదు. పొద్దుగల నాష్టకి దొడ్డు రవ్వ చేసిన గరం ఉన్నప్పుడే తినేసేయాలి దీన్ని కూడా. నాకైతే వండేటప్పుడు అయితే ఉన్న బాసన్లన్నీ పొయ్యి బండ పైనే ఉంటాయి.
ఐదారు విజిల్స్ వచ్చినాక దించేసిన. అన్నంలా గాని రొట్టెలా గాని దీని రుచి బాగుంటది. వండరాని వాళ్ళు ఉంటే ఇట్లా వండి చూడండి, మీకే అర్థమవుతుంది. ఆ వాళ్ళు అప్పటికే ఫోన్ చేసిర్రు దబ్బున్రా అని. పొద్దుగల్లో సన్నోళ్ళు సాయంత్రం వచ్చిర్రు అన్నట్టు. ఇవాళ రెండు సార్లు రెండు అయ్యింది అన్నాన్ని. పొద్దుగల మా ఆయన టిఫిన్లకు ఒక మలక వండేసిన. ఇంకా పొద్దుగల వడియాలు కూడా వేయించిన. ఇవి దోశపిండితో పెట్టినవి, బాగుంటాయి తినటానికి. అప్పటికే మా వాళ్ళు ఫోన్ చేసిర్రు వెళ్ళినవా అని. తినే పోతున్నట్టు ఎంతసేపు అవుతుందేమో అనుకొని ఇంట్లో పనులన్నీ చేసుకొని తయారైనా. పనులన్నీ చేసుకొని పోతేనే నిమ్మలంగా రావచ్చు అనుకుంటా. వచ్చినాక కూడా ఏసుడు కాదు కదా. పెండ్లి గాజులు ఎవరు కొంటున్నో చెప్పలేను కదా. నా దోస్తు వాళ్ళ బిడ్డ లగ్గము నన్ను రమ్మన్నారు, అందుకే పోతున్నట్టు. ఇరవై డెబ్బై కిలోమీటర్ల దూరం నుంచి వస్తుర్రు. లగ్గం సంబంధించిన వీడియోలన్నీ నా ఛానల్లో ఉన్నాయి. ఇన్ని రోజులు దీన్ని పెట్టుడు కుదరలేదు. ఆ వీడియో లింకులను అన్ని డిస్క్రిప్షన్ బాక్సులు ఇస్తా, చూసేయండి. మళ్ళా తెలంగాణలో పద్ధతులు ఎట్లుంటాయో మీకు కూడా తెలుస్తాయి.
టైం ఇగో నాలుగు అవుతుంది. ఇప్పుడు ఫోన్ చేసి వాళ్ళు ఇంకేదో తీసుకొని వస్తురట.
బస్ ఎక్కి జీరో టికెట్ తీసుకున్నా. ఎన్నో రోజులకి ఇవాళ కూసోనికి జాగ దొరికింది.
అసలు ఇక మా దోస్తు వీళ్ళ పాపదే పెళ్ళి చెప్పినా కదా, ఆన్ చేస్తావు ఇప్పుడు హాయ్ చెప్తుంది. పాపం తిరిగి తిరిగి అలసిపోయిరు. ఆగల పాప వెనకాల మాట్లాడుకుంటూ వస్తుంది. ఆమె
పక్కన వస్తున్నామే పెండ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాతోను కూడా చాలా మంచిగా మాట్లాడింది.
గాజుల షాప్కి వచ్చినామని చెప్పినా కదా, గాజులు తీసుకుంటున్నాం అన్నీ ఇడ. సరే గాజులు చూపిస్తా, అన్నీ చూపిస్తా, మీకు కూడా ఉపయోగపడతాయి కదా పెళ్ళిళ్ళు దావతులు ఉంటే. మీకోసం అన్నీ చెప్తా, ధరలు అవి ఇవి తీసుకుంటారు తీసుకోండి ఖచ్చితంగా. బేగం బజారే గల్లీ చూపిస్తాం. ఇదే అది పా చూద్దాం పా ఒకసారి అయితే. దా ఈ గల్లీ అదే. పెళ్లి గాజులు కావాలి, లోపలికి పోయే దాంట్లో పోవాలి, కానీ అది ఇదేనా అనిపిస్తుంది. కౌంటరా ఇదే, కానీ జనాలు ఎవరు లేరేంది? ఇదే అది మేము తెచ్చినాయి ఈ గాజులు ఇడనే.
ఇక్కడ ఏమన్నా కొనాలనుకుంటే సండే అసలు రాకుండ్రి. మీరెందుకు వచ్చిరని మీకు కూడా డౌట్ రావచ్చు. పెళ్లి దగ్గరనే ఉండే, అందుకే టైం లేకుండే. రెండు మూడు దుకాణాలు తెరిచున్నా సరే అందులోనే తీసుకోదామని వచ్చినాం. మొత్తం బంద్ పెట్టి కూడా ఉండరు, ఆడాడా ఉంటాయి అంతే.
అన్ని గాజులు ఇక్కడ చెమకాయిస్తున్నాయి. బాగు బాగుంటాయి గాజులు, గాజులు బాగుంటాయి ఏమో చూడండి. మీకు ఎన్ని ఎన్ని ఉండాలో అన్ని ఉన్నాయి. ముగ్గురు వీళ్ళు ఊరు నుంచి వచ్చారు, చూసుకోండి ఆ గాజులు.
లోపల దాకా బెండల మీద బెండలు వేర్చిరు చూస్తురు కదా. ఏ మాత్రం చేయి దాకినా కూడా అంతే. బై మిస్టేక్ కూల్నే అనుకో ఊహించలేం కదా. దుకాణంలో పనిచేసేటోళ్ళు చూసుకుంటూనే నడవాలి, అట్లున్నాయి.
ఏది బాగున్నాయి?
కదా.
ఆహా డిజైన్స్ వేసిండు అక్క ఇట్లా ఇవి.
అదేరా, ఇవి వద్దు, ఇవే బాగుంది డిజైన్స్ ఇవే బాగుంది.
అది చూసుకోండి, మీ ఇష్టం ఉన్నాయి, మీ ఇష్టం ఉన్నాయి చూసుకోండి.
మరి
ఇవి కూడా సేమ్ కానీ ఇవి దొడ్డు.
టూ ఫార్టీ అంట, పదహారు డజన్లు వస్తాయంట ఇవన్నీ బెండలలో.
అంటే రేట్ ఎక్కువైనాయా?
మరి
మరి రేట్ ఎక్కువనే అయింది మరి కదా.
అన్నీ
పెళ్లిళ్ళలో అయితే బెండలు బెండలు తీసుకుంటేనే బాగుంటాయి. చిన్న చుట్టాలు అందరికి ఇయ్యాలి గాజులను. మా సైడ్ అయితే పెళ్లి కూతురు చేసినాడే ఇస్తారు వచ్చిన వాళ్ళందరికీ. సైడ్ గాజులు అయితే రెండు వందల యాభై చెప్పిండు, గాజుల సెట్ ఏమో మూడు వందలు చెప్పిండు. ఏవి తీసుకోవాలో గవి పక్కకు పెట్టినాము. గాజుల క్వాలిటీ కూడా బాగున్నాయి చూస్తానికి. రంగులైతే మస్తుగున్నాయి బెండలల్లా. రెండు మూడు దుకాణాలలో చూస్తేనే తెలుస్తాయి ధరలు ఎట్లున్నాయి అనేది అనుకున్నాం. అందుకే రెండు మూడు బెండలు చూసి ఇక్కడ పెట్టి పోయేస్తామని చెప్పినాం. ఇంకో దుకాణం పోయి చూద్దాం అనుకున్నాం, అక్కడ ఎట్లుంటాయో కూడా తెలుస్తాయి కదా.
చెప్తురు దంచుతురేష్ మస్తు చెప్తారు కదా అవి. ఏ అవా కొనేటట్లేదు దుకాణాలల్లో. ఎక్కడ ఇంకా ఇవన్నీ అవే ఇక. నేను
బండి మీద కూర్చున్న టీ షర్ట్ చూడురు ఒకసారి. హోలీ పండుగ ఆడొచ్చిండా షర్టే అట్లుందా నాకైతే అర్థం కాలేదు.
లోపలికి పోయిన దుకాణాలలోనే మంచిగా ఉంటాయి. అవన్నీ బందే ఉన్నాయి.
బంద్ ఉన్నాయి.
నాకు అది కూడా బాగానే ఉంటుంది. ఇదంతా బేగం బజారే. వద్దు వద్దు, మళ్ళీ వస్తుంది.
మళ్ళీ ఎవడు చూడేనన్ను ఉంటే నేను
ఇట్లా లాస్ట్ ఏదో ఇటే అన్నారే,
చేసిందేమో.
ఇది చూసిపోదామా?
కూడా వస్తారు కదరా.
తిన్నారా అక్క మీరు?
వల్ల నాకు అది లేదు.
అవునా అవునా, ఆహా, తింటారా తినరా అని అడుగు.
వాసన పడతలేదు అంటున్నా.
బేరం అయిందా?
One thirty one thirty.
One థర్టీయా? వన్ థర్టీకి ఇస్తామన్నాడా?
ఎంత డజన్ ఉంటుంది?
దీంట్లో గాజుల బెండ ఒకటి నూట ముప్పై అంట. దాంట్లో పదహారు డజన్లు వస్తాయంట. సైడ్ సెట్ల గాజులు ఉన్నాయి కదా, అవేమో రెండు వందలకు ఒకటంట. దాంట్లో కూడా రెండు డజన్లు వస్తాయంట. ఎక్కువ పైసలు చెప్పి బాగానే తగ్గించిండు. గాజులు గోట్లుగా నేనే తీసుకున్నాం మొత్తం.
టూ ఎయిటీ మరీ ఎక్కువ.
ఎక్కువ సిక్స్ నెంబర్కి ఒకటి ఇచ్చి ఒకటి ఇచ్చినట్టు నేనేం చేయలేను. ఇప్పుడు ఒక డిజైన్లో అన్ని బండలు వెళ్ళే ఒక డిజైన్లో.
ఈ డిజైన్లా ఎట్లా వెళ్ళే అంటున్నా.
అలా కొన్ని తీసుకోవాలి.
మేము ఇప్పుడు ఎన్ని బెండలు తీసుకున్నాం కదా, ఎంతమందికి వస్తాయి? ఒకరికొకరు చెప్పు.
ఇప్పుడు రెండు రెండు వేసుకుంటే.
పది బెండలు ఇవి, పది బెండలు అవి తీసుకుండ్రు. మీకు చూపిస్తున్న వాటిలలో కూడా రెండు విధాలుగా ఉన్నాయి. ఇంకోటేమో రెండు వందలు అంట, అవి తీసుకున్నాం. సెలెక్ట్ చేసి బిల్లు రాపిమని ఇంకో దుకాణంలోకి పోయినాం. ఇది కూడా పక్కనే ఉంటది. దీంట్లో గాజులు ఒకటే అమ్మరు, మిగతావన్నీ ఉంటాయి పెళ్లికి సంబంధించినవి. ఇద్దరు ముగ్గురు ఇందాక గాజులు తీసుకున్నాం కదా, అక్కడనే కూసురు పైసలు రాపిస్తురు అన్నట్టు. మేము ముగ్గురమే వచ్చినాం ఇడికి, ఎందుకంటే ఎక్కడోళ్ళు అక్కడ ఉంటే పని డబ్బున అవుతుంది కదా, అందుకే వచ్చినాం. జల్దిన కొనుడు వచ్చిపోతేనే కదా ఇంటికి పోతారు, అసలే చాలా దూరం పోయేది ఉంది. దీంట్లో కూడా ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తున్నాం మీకు కూడా. వీళ్ళు కాలరనే వచ్చిర్రు, ఎంతసేపు అయినా పోవచ్చు. బస్సులలో మోసుకొని కోడైతే ఇన్నిగాన మసలు కాదు. టిక్లీ బొట్లు ఒకటి పది రూపాయలంట. ఊళ్ళల్లో అమ్మేటోళ్ళు అయితే ఎక్కువ కొంట పోతారు ఈడ. అలాగే ఎట్లా అమ్మాలో కూడా చెప్తారు ధరలు. పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తారు ఇడికి గొంటానికి. దావతులు పెళ్లిళ్ళు అయితే చెప్పవలసిన అవసరం లేదు, అట్లా వస్తారు. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు, ఒకటంటే కూడా ఒకటి ఇస్తారు అన్నట్టు. మొత్తం దండలలాగా తగిలిచ్చిర్రు చూస్తానికి కూడా. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఇప్పుడు చూస్తున్నాము. ఇవి పెండ్లి పిల్ల వాళ్ళ షెల్లకు. దీని రేటు చెప్తున్నాము ఇరవై రెండు వందల పది రూపాయలు. ఎంత అనేది స్టిక్కర్ లాగా దానిపైనే ఉంటాయి. ఇక్కడికి పెళ్లి కూతురు రెండు మూడు సార్లు వచ్చిందంట. రేట్లు ఎట్లుంటాయనే తెలుసంట. అలా దోస్తుల పెళ్లిలు అయినప్పుడు వచ్చిందన్నట్టు ఇక్కడికి. అతన్ని అడిగితే ఎక్కువ చెప్పిండు, ఎక్కువ కాదు గిట్లా చెప్పాలని చెప్పినాం కూడా గుర్తుపట్టి రాని ఒప్పుకున్నాడు. బేరం చేసేదాన కూడా హుషారు ఉండాలి కదా మళ్ళా. ఏ మాత్రం లషారున్నా మోసం చేస్తారు కొనే దగ్గర. సీజెడ్ల కమ్మల బుట్టాలు కూడా బానే ఉన్నాయి. ఇక్కడ నేను ఒకటి ఏం చేసిన అంటే ఇంటి దగ్గర కొంచెం వచ్చేటప్పుడు ఓడియాలు కూడా తీసుకొచ్చిన. ఎంట వీళ్ళు చాలా దూరం నుంచి వచ్చిర్రు కదా, అన్నం అయితే పెట్టలేనని ఇవి తీసుకొచ్చిన. ఇంట్లుంటే ఆ వాళ్ళు ఇవి చూసి మస్తు నవ్వుకుర్రు, గివి కూడా తెచ్చినవా అని.
చూపించుతున్నా.
ఎంత ఇస్తారు ఒకటి? ఒకటి ఎంత ఇస్తారు?
వద్దు.
తీసేస్తాడు ఆయన, వద్దంటే ఉంచాడు మరి. ఇట్లుండనా ఇట్లుండనా సెట్?
వీడియో కాల్ చేసి చూపిస్తుంది అలా చెల్లెకి. ఒకరి ఇంట్లో ఉండి ఒకరు కొనే దగ్గర ఉంటే ఈ తిప్పలైతే ఎవరికైనా తప్పవు. ఫోన్లో చూపించే సౌలత్ ఉంది, ఇంకా నయం అనుకోవాలి.
పెళ్ళికి ఏమేమి పడితే అట్లా అన్ని ఇచ్చేసేయి.
ఇది ఇచ్చింది మీకే. మీరు తీసుకోండి మీరు.
అట్లా.
మాకు
ఈ కాంటలు ఇరవై ఆరు రూపాయలు, ధరలు గిట్లుంటాయని చూపిస్తున్నా.
ఇవి రెండు తీసేయి.
మళ్ళీ ఎందుకు వదినా?
ఈ రెండు వద్దు.
బాగానే అవుతాయి.
పైసలు ఏమైనా ఇంకా వేరే కావాలి.
స్టిక్కర్
తీసుకోనా?
ఈ కమ్మల బుటాలు మూడు వందల అరవై రూపాయలు.
నేను చిన్న సైజులు తీసుకుంటా, ఇట్లా వేరే చాలా దాకానే. ఇగో భయ్య, గిట్లా చిన్న సైజు రెండు త్రీ వచ్చేటి తీసుకురా.
బాక్స్ ఇచ్చేసి మీరు కవర్ ఇచ్చింది పంపుతాను.
ఒక బాక్స్ తీసుకురా మరి.
క్యాలిక్యులేటర్ వస్తే పనే లేదు, ఒక్కొక్క ధర. కూకున్న తాన్నే మిషన్ పెట్టుకుంటే పనులన్నీ అయిపోతాయి, పైసలు ఇట్లా వచ్చేస్తాయి అన్నట్టు.
ఇంకేమి అమ్మాయి?
పెళ్లి పిల్లలు కొన్నారు, పెళ్లి పిల్లగానోళ్ళు కొన్నారు, ఇద్దరు కొన్నారు ఇక్కడనే. అలా బిల్లు చూపించడం మర్చిపోయినా ఏమనుకోవద్దు. అన్ని పైసలు అయితే తక్కువనే పడ్డాయి. మీకు కూడా చూపించినా కదా, అట్లా నేను ఏం కూడా కొన్నా. ఇందాక బిల్లు చూపించినా కదా, నేను కొన్న వీటికేమో మూడు వందల ఇరవై ఏడు రూపాయలు అయినాయి. బిల్లు కొట్టుడు అయిపోయింది, పైసలు కట్టేదే ఉంది. ఇద్దరం ఎన్ని కొన్నా కూడా ఈ మిషన్ పైన కొడితే చిటుకుని వచ్చేస్తున్నాయి, అట్లుంది. ఈడ పైసలు కట్టి వీడియో మొదట్లో చూపించిన కదా, దుకాణంలోకి పోయినాము గాజులు కొందామని. ఆడ క్వాలిటీ బాగున్నాయని రెండు బెండలు తీసుకున్నాము, నేనొకటి మా దోస్త్ ఒకటి. ఆ అన్న షాప్ అడ్రస్ చెప్పమన్నా కూడా చెప్పిండు, ఎక్కడనో మీరు కూడా ఇనుండ్రి.
బోలో షాప్ అడ్రస్ బోలో ఫ్రెండ్స్కి.
టూ హండ్రెడ్కి రానక్క. ఏది? శాలిని bangle stores,
address చెప్తుండే ఎక్కడనేది చెప్.
Topkhana Masjid, Jafar Hussain complex, ఇది షాప్.
సరే చెప్పండి,
ఇది శాలిని బ్యాంగిల్ స్టోర్, తోప్ఖానా మస్జిద్, జఫర్ హుస్సేన్ కాంప్లెక్స్ के बाजू से.
ఎక్కడ అడ్రస్ అనేది
మాది set number eight one two one two seven two zero eight two, Ashish Gupta.
చెప్పారు కదా అడ్రస్. ఇక్కడ రండ్రి, బాగానే ఉన్నాయి పెళ్లి గాజులు.
మూడు వందలు చెప్పి రెండు వందల యాభైకి ఇచ్చిండు. రోజేసుకోనికైతే బాగున్నాయి. దీంట్లో పదహారు డజన్లు వస్తాయంట మొత్తం. ఇయాల్టికి ఇది ఇంతే. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్లయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మీరు కూడా ఇడికొచ్చి కొంటే కామెంట్లో చెప్పుండ్రి. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. బాయ్ దోస్తులందరికీ.